మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేదా 2 minutes video, 2 photos మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పింగళ కోడిపుంజు మంచి రెచ్చివాటం, అదేవిధంగా క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క హైటు 22, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 20 నెలలు. హైటు 22, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 20 నెలలు. 2 టైమ్స్ అయితే చేసిందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే బ్రీడింగ్ పర్పస్కే యూజ్ అవుతుందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తా, మీకు కావాల్సినటువంటి వీడియో మళ్ళీ ఒకసారి పెట్టమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, దీని యొక్క అడ్రస్ ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. ఈస్ట్ గోదావరి, నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. బ్రదర్ దీని యొక్క కాస్టు 10,000 రూపాయలకే చెబుతున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. కాకుంటే టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. టైంపాస్ కాకుండా కోడిపుంజు కేవలం బ్రీడింగ్ పర్పస్కి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పి బ్రదర్ చెప్పారు. హైట్ 22, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 20 నెలలు, కాస్ట్ 10,000 రూపాయలు. ఈ 10,000లో కూడా డిస్కౌంట్ అనేది కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. నిడదవోలు మండలం, రవిమెట్ల విలేజ్. Okay friends.